ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సోమవారం రోజున ప్రభుత్వంలోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాష్ట్ర కోఆర్డినేటర్లతో పాటు అనేక మంది తెలుగుదేశం పార్టీ నాయకులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. విషం చిమ్మే వారితో జాగ్రత్తగా ఉండాలి అని చెప్తూనే, మనం చేసే మంచి ఒకటి చెబితే సరిపోదు, చెడు చేసే వారి గురించి కూడా ప్రజలకి మనం చెప్తూనే వారిని చైతన్యపరచాలి. రాజధాని కోసం పొన్నూరును ముంచారని, కొండవీటి వాగు ఎత్తిపోతల పంపులు పనిచేయడం లేదని, గేటు పనిచేయక ప్రకాశం బ్యారేజీ ప్రమాదంలో పడిందని వైసీపీ తన సొంత టీవీతో పాటు పత్రికల్లో, అనుబంధ మీడియాతో పాటు సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేయిస్తూ ఉంది, తప్పుడు వార్తలు చేయిస్తూ ఉంది, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీనిని మీరు ఖచ్చితంగా తిప్పి కొట్టాలి అని చెప్తూ వ్యాఖ్యలు చేస్తూ, రాష్ట్రంలో నేర చరిత్ర కలిగిన ఒక పార్టీ ఉంది, వాళ్ళ ఆ పని నిత్యం విషం చిమ్మడమే, తప్పుడు ప్రచారాలు ఎప్పటికప్పుడు మనం ఖండిస్తూ ఉండాలి. మంత్రులు, పార్టీ నేతలు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ప్రజలను చైతన్యపరచాలి అంటూ చంద్రబాబు నాయుడు గారు ఎంపీలు, ఎమ్మెల్సీలు, పార్లమెంట్ అధ్యక్షులు, కోఆర్డినేటర్లు, జోనల్ కోఆర్డినేటర్లు, గ్రామ మండల స్థాయి కార్యకర్తలతో చంద్రబాబు నాయుడు గారు సోమవారం నిర్వహించినటువంటి టెలికాన్ఫరెన్స్లో ఈ విధమైనటువంటి సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అయితే ఇక్కడ అనేక మంది సీనియర్ నాయకులు ప్రశ్నిస్తున్నది ఏంటి అంటే, అమరావతి మునిగిపోయిందని ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చెప్పడం కాదు, సోషల్ మీడియాలో న్యూట్రల్గా ఉండే ప్రజలతో పాటు అనేక మంది సోషల్ మీడియా కార్యకర్తలు కూడా దీని మీద విమర్శలు ఎక్కుపెడతా ఉన్నారు. మరి దీని మీద నిజంగా అమరావతి వరదతో మునిగిపోయిందా లేదా అని ప్రజలకు తెలియచెప్పవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందా లేదా? వరదలు వచ్చాయని చెప్పేసి ఒక వార్తను ప్రచురింపజేస్తే వైసీపీ మీద తిరిగి దాడి చేయడం ఏమిటి? వరదలు రాలేదు, వైసీపీ అసత్య ప్రచారం చేస్తూ ఉందని చెప్పేసి వీడియోలు, ముఖ్యంగా వీడియోలు విడుదల చేసి ప్రజలకు చూపిస్తే సరిపోతుంది కదా. దీని అంతటిని టాపిక్ డైవర్షన్ చేయడం కోసం వైఎస్ఆర్సీపీ మీద ఇటువంటి వ్యాఖ్యలు చేయడం సరికాదంటూ అనేక మంది విశ్లేషకులు చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాల వలన అమరావతి నీరు పోటెత్తిన సంగతి అందరికీ తెలిసింది. అయితే అమరావతి మునిగింది అని చెప్పి ఎవరైనా వార్తలు చెప్పడం కానీ సోషల్ మీడియాలో ప్రచురింపజేస్తే కనుక వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామన్నట్టుగా అమరావతి జేఏసీ కూడా మాట్లాడటం అత్యంత బాధాకరం. ఎందుకంటే అమరావతిలో ఏ విధమైనటువంటి వరదలు వచ్చాయో, చిన్నపాటి వరదల వలన ఎంత నీరు వచ్చిందో ప్రజలందరికీ తెలిసిపోతూ ఉంది. ఇది రాలేదు అని చెప్పడం కోసం నిజాలు ప్రజలకు తెలియచేస్తే బాగుంటుంది. కానీ అలా కాకుండా వార్తలను ప్రజలకు తెలియచెప్పే మీడియా మిత్రులు కానీ సోషల్ మీడియా మిత్రుల మీద చర్యలు తీసుకుంటామంటే ఇది ఎంతవరకు సంభవం అనేది పెద్ద ఎత్తున ప్రశ్న వెలువెత్తింది. మరి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నట్టుగా నిజాలు నిస్సిగ్గుగా ప్రజలకు చెప్పవలసిన బాధ్యత మీడియా మీద ఉంటుంది. కానీ వీరు చెప్పేది ఏంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కేవలం అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్నారు, ఆ అబద్ధాలను మీరు అడ్డుకోండి అని చెప్తా ఉన్నారే కానీ అమరావతికి నీరు వచ్చిందని కానీ లేకపోతే అమరావతి వరదతో పొంగెత్తిందని పొంగలేదని వీళ్ళు చెప్పడం లేదు. విష ప్రచారాన్ని ఆపండి అని చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా మరి ఇటువంటి చర్యలు ఎంతవరకు సమంజసం అనేది ప్రభుత్వ పెద్దలు చెప్పాలి. ఎప్పటికైనా ఏ రోజైనా నిజం నిర్భయంగా, నిజం నిప్పులాంటిది కాబట్టి అమరావతిలో వరదలు ఏ సంవత్సరం ఆ సంవత్సరం పెరుగుతూనే ఉన్నాయి. మరి దీని మీద ప్రభుత్వం వాటిని రాకుండా ఎలా అడ్డుకోవాలనే ప్రయత్నాలు చేయకుండా వీటిని ప్రచురింపజేసే వారి మీద చర్యలు తీసుకుంటామనడం ఎంతవరకు సమంజసమని ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద విమర్శలు వస్తూ ఉన్నాయి. చూడాలి మరి ప్రభుత్వం ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటుందో. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.